ప్యారిస్ ఒలింపిక్స్లో ఒక కొత్త రికార్డు నమోదైంది. Manu Bhakar రెండో కాంస్య పథకాన్ని సాధించి ఇండియన్ ఒలింపిక్ హిస్టరీలో ఒక కొత్త అధ్యాయానికి తెరదీసింది. నిన్నగాక మొన్న ఒక టూ డేస్ బ్యాక్ యాక్చువల్గా టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ వింగ్లో ఆమె కాంస్య పథకం సాధించి ఇండియన్ పేరుని పథకాల లిస్టులో, ముఖ్యంగా మెడల్స్ లిస్టులో ఇండియన్ పేరుని ముందుకు తీసుకొచ్చింది. నిన్నగాక మొన్న ఆమె ఇండియాకి కాంస్య పథకాన్ని సాధించి పెట్టింది. జస్ట్ ఒక త్రీ డేస్ మళ్ళీ గడవక ముందే మిక్స్డ్ విభాగంలో పురుషులు స్త్రీలు కలిసి, అంటే జెంట్ అండ్ లేడీ కలిసి ఇద్దరు కలిసి షూట్ చేసే mixed air pistol ten meters air pistol వింగ్లో ఆమె రెండో బ్రాంజ్ పథకాన్ని సాధించి కొత్త రికార్డు నెలకొల్పింది. యాక్చువల్గా నిన్న ఫస్ట్ మెడల్ గెలిచినప్పుడు ఆమె ఒక మాట అంది. రిపోర్టర్ అడగగా, ఆమె రిపోర్టర్ ఇంటర్వ్యూ చేస్తే పథకం గెలవడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారని అడిగి అడిగినప్పుడు ఆమె ఒక మాట అంది, నేను యాక్చువల్గా భగవద్గీత చదవడం వల్ల ఈ పథకాన్ని గెలవగలిగానని ఆమె ఒక తన స్పందనగా చెప్పింది. ఇది ఇండియాలో బాగా ట్రోల్ అయింది. చాలామంది కూడా అలాగైతే చైనీస్ కానీ లేకపోతే వేరే కంట్రీస్ కానీ వాళ్ళ వాళ్ళ రిలీజియస్ స్క్రిప్చర్స్ చదివితే సరిపోతుంది కదా, ఇంకా ఈ మాత్రం దానికి కష్టపడడం ఎందుకు అన్నట్టుగా ఆమె చెప్పిన విధానాన్ని రకరకాలుగా ట్విస్ట్ చేసో లేకపోతే వాటి మీద స్పందించో డిఫరెంట్ ట్రోలింగ్స్ జరిగాయి. ఆ వీడియోస్ చూస్తే నిజంగా కూడా ఆమె ఏదో కావాలని అన్నట్టుగా అయితే అనిపించలేదు. నార్మల్గా మన కర్మ మనం చేస్తే ఫలితం ఆశించకుండా మన పని మనం చేసుకుంటూ మన ప్రయత్నం చేయాలి అన్న భగవద్గీత సూక్తిని మాత్రమే తీసుకున్నట్టుగా ఆమె చెప్పింది. బట్ అది డిఫరెంట్ వాటికి దారితీసింది, వాటి మీద భిన్నమైన వాదనలు వచ్చాయి. అలాగైతే స్కూళ్ళల్లో ఇంకా భగవద్గీత పెడితే సరిపోతుంది కదా, చైనా వాళ్ళలాగా మూడు నాలుగేళ్ల నుంచే విపరీతమైన సాధన చేసి ప్రాక్టీస్ చేసి అభ్యాసం చేసి చిన్నతనం నుంచే డిఫరెంట్ గేమ్స్లో వాళ్ళని ట్రైన్ చేసి శిక్షణ ఇప్పించి కొత్త కొత్త అధునాతన పద్ధతులన్నీ ఇప్పించి కూడా వాళ్ళని ట్రైన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ వాళ్ళ వాళ్ళ ప్రతి దేశంలో కూడా ఒక రిలీజియస్ స్క్రిప్చర్ పెడితే సరిపోతుందా అన్న విధంగా డిఫరెంట్ స్పందనలు వినిపించాయి. ఆమె బాగా నిజానికి సెట్ బ్యాక్ కూడా అయ్యింది. సో ఇట్లాంటి కండిషన్లో మూడు రోజులు గడవ గడవక ముందే ఆమె ఇంకొక బ్రాంజ్ పథకాన్ని సాధించి తన సత్తా ఏమిటో నిరూపించింది. యాక్చువల్గా ఇది నిజంగా ఒక నూట ఇరవై నాలుగేళ్ల ఒలింపిక్ చరిత్రలోనే సెకండ్ టైం ఒక ఉమెన్ ఒకే ఒలింపిక్స్లో రెండు పథకాలు గెలవడం అనేది నిజంగా ఫస్ట్ టైం అది ఇండియన్ ఒలింపిక్ హిస్టరీలో.
అంతకుముందు ఒక వ్యక్తి గెలిచాడు. సో ఇండియన్ ఉమెన్గా రెండు పతకాలు అది ఒక ఒలింపిక్స్లో గెలవడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయము, అద్భుతమైన విషయం కూడా. చెప్పాలంటే ఇండియాలో ముఖ్యంగా నూట నలభై ఐదు కోట్ల మంది కంటే ఎక్కువ జనాభా కలిగిన ఈ దేశంలో ఐదేళ్ళ నాలుగేళ్లకు ఒకసారి జరిగే ఈ క్రీడల సంబరంలో, దీని నిజానికి ఇదొక ఫెస్టివల్గా జరుపుకుంటారు ఈ ఒలింపిక్స్ని. అట్లాంటి ఒలింపిక్ పండుగలో మన దేశానికి ఒకటి రెండు గట్టిగా అంటే ఐదు ఆరు, ఇప్పుడు దాకా ఆరు పతకాలు ఒకే ఒలింపిక్స్లో ఆరు పతకాల కంటే ఎక్కువ రాలేదు ఇండియాకి. ప్రతిసారి one or two one or two. మొత్తం ఈ ఒలింపిక్స్ చరిత్ర అంతా గమనిస్తే కూడా పెద్దగా పతకాలు వచ్చిన దాఖలాలు అయితే లేవు. ఎక్కడ మనము వెనకబడిపోతున్నాము అన్నది మన దగ్గర సమీక్షించుకొని దాన్ని రివ్యూ చేసుకొని ఏ విధంగా వేరే దేశాలు, ముఖ్యంగా ఏ ఒలింపిక్స్ తీసుకున్నా కూడా అమెరికా, చైనా పతకాల లిస్ట్లో టాప్లో ఉంటాయి. ఆ రెండు పోటీ పడుతుంటాయి. ఒకప్పుడు పూర్తిగా అమెరికా టాప్లో ఉండేది. అమెరికాతో పోటీగా సోవియట్ యూనియన్, రష్యా, అప్పట్లో సోషలిజం ఉన్నప్పుడు సోవియట్ యూనియన్, రష్యా కూడా యుఎస్ఎస్ఆర్ అని అనేవాళ్ళు అప్పట్లో. ఆ యుఎస్ఎస్ఆర్ కూడా అమెరికాతో పోటీపడి ఈ పతకాల విభాగంలో విపరీతమైన కాంపిటీషన్ ఉండేది ఆ రెండు దేశాలకు. నువ్వా నేనా అన్నట్టుగా రెండు పోటీ పడేవాళ్ళు. ఆ విధంగా ట్రైన్ చేసుకునేవాళ్ళు ప్లేయర్స్ని. అమెరికా వాళ్ళైతే ముఖ్యంగా స్ప్రింట్ విభాగంలో ఎక్కడెక్కడి నుంచో బాగా వండర్ఫుల్ ఫిజిక్ కలిగిన ఆఫ్రికన్స్ తీసుకొచ్చి ట్రైన్ చేసి వాళ్ళకు వాళ్ళ దేశ పౌరసత్వం ఇచ్చి వాళ్ళకు ఒక మంచి గౌరవమైన వేతనం కానీ గౌరవమైన లైఫ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ దేశ పౌరులుగా తీసుకొని వాళ్ళ ప్లేయర్స్గా ట్రైన్ చేసి ఒలింపిక్స్కి పంపిస్తుంటారు. సో అక్కడ సహజంగానే పతకాలు బాగా వాళ్ళు తీసుకొస్తుంటారు కూడా. ఆ రకంగా జిమ్నాస్టిక్స్ కానీ, స్ప్రింట్ కానీ, ఆ మిగతా అన్ని విభాగాలు కూడా అమెరికా ఎప్పుడూ కూడా టాప్లో ఉంది. అమెరికా ఆధిపత్యాన్ని చాలాసార్లు కూడా యుఎస్ఎస్ఆర్, రష్యా, సోషలిస్ట్ రష్యా అప్పట్లో బాగా కంపీట్ చేసి చాలాసార్లు అమెరికాని దాటి వెళ్ళిన కండిషన్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత స్టాలిన్ చనిపోయిన తర్వాత రష్యాలో సోషలిజం కూలిపోవడం, ఆ తర్వాత అది కూడా మిగతా రకరకాల కారణాల వల్ల ఆ దేశం ఆ దేశం కూడా ముక్కలు చెక్కలుగా, అంటే చిన్న చిన్న దేశాలుగా మళ్ళీ విడిపోయిన తర్వాత రష్యా ఆల్మోస్ట్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు చైనా బాగా ముందుకు వస్తుంది, ముఖ్యంగా ఈ ఒలింపిక్స్ పతకాల విషయంలో. అమెరికాకు ఏదైనా ఒక కంట్రీ ధీటుగా పోటీ ఇస్తుందంటే అది చైనా మాత్రమే. చైనా ఆల్మోస్ట్ దాదాపు ఈక్వల్గా అమెరికాతో పోటీ పోటీ పడగలిగిన సత్తా ప్రదర్శిస్తూ ఉంటుంది. చాలాసార్లు మనం చూస్తుంటాము, చిన్న చిన్న పిల్లల్ని, అంటే ఒక మూడు నాలుగేళ్ల పిల్లల నుంచి వాళ్ళని తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్లో వేసేయడము, లేకపోతే వాళ్ళని వెయిట్ లిఫ్టింగ్ చేయించడము, ఇట్లాంటివన్నీ కూడా అక్కడి నుంచి, అంటే దాదాపు మూడు నాలుగేళ్ల వయసు నుంచి వాళ్ళని ట్రైన్ చేసి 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 ఒక ఎయిటీన్ ఇయర్స్కి వచ్చేసరికి వాళ్ళని ఒక పర్ఫెక్ట్ ఒక పర్ఫెక్ట్ sports పర్ పర్సన్స్గా తీసుకొచ్చి వాళ్ళు ఒలింపిక్స్కి పంపిస్తుంటారు. అండ్ ఆ ట్రైనింగ్ ఇచ్చే టైంలో కూడా లేటెస్ట్ అప్డేటెడ్ technology కానీ అన్ని రకాల కాంపిటీషన్స్ని గెలిచే విధంగా వాళ్ళని వాళ్ళ మైండ్ పరంగా అండ్ ఫిజికల్ పరంగా రెండు, శారీరకంగా మానసికంగా ఇద్దరు రెండు రకాలుగా కూడా వాళ్ళని చక్కగా తయారు చేసి ఒలింపిక్స్ పంపించి ఆ రకమైన ట్రైనింగ్ వల్ల మాత్రమే వాళ్ళు అన్ని పతకాలు గెలవగలుగుతున్నారు తప్ప అదేదో జస్ట్ ఫ్లూక్లో కొట్టే విధంగా అయితే వాళ్ళు లేరు. ఇట్లాంటి ట్రైనింగ్ని కానీ చిన్నప్పటి నుంచే అన్ని ఫెసిలిటీస్ కల్పించి ప్లేయర్స్ని ట్రైన్ చేస్తే అట్లాంటి పతకాలు గెలవ గెలవగలుగుతారు. అలాంటి పతకాలు సాధించి మొత్తం ఒక ప్రపంచ విపణిలో, క్రీడా విపణిలో దేశ పతాకాన్ని సగౌరవంగా నిలబెట్టే విధంగా వాళ్ళు ప్లేయర్స్ చేయగలుగుతున్నారు తప్ప అలా కాకుండా ఏదో ముఖ్యంగా మన దేశంలో చూస్తే ప్రతి చోట కూడా ఈవెన్ అకాడమీలు ఉంటాయి, అది ఫుట్బాల్ కావచ్చు, మిగతా అన్నీ కావచ్చు కూడా, ప్రతి చోట కూడా రకరకాల అవినీతి కానివ్వండి, బంధుప్రీతి, వాళ్ళకి నచ్చిన వాళ్ళనే గేమ్స్లోకి తీసుకోవడం, ఆ ప్లేయర్స్నే పక్షపాత వైఖరితో ట్రైన్ చేయడం కానీ, లేకపోతే పెద్దగా ఫెసిలిటీస్ లేకుండా ట్రైన్ అవ్వడము. కొద్దిమంది ప్లేయర్స్ అయితే వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకొని ట్రైన్ అయ్యి రకరకాల కాంపిటీషన్స్కి వెళ్ళి గెలిచి అక్కడి నుంచి ఒలింపిక్స్కి అర్హత సాధించి అక్కడ కూడా వాళ్ళు ప్రయత్నించి ఒకటి అర పథకాలు తీసుకురావడం చూస్తున్నాం మనం అట్లాంటి ప్లేయర్స్ కూడా. బట్ యాజ్ ఏ కంట్రీగా బెస్ట్ ఫెసిలిటీస్ కల్పించి అకాడమీలు స్థాపించి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇచ్చి డిఫరెంట్ కంట్రీస్కి పంపించి అక్కడ వాళ్ళ అధునాతనంగా ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎట్లాంటి పద్ధతులు ఫాలో అవుతున్నారు, మనం కూడా అక్కడికి వెళ్ళి అట్లాంటి ట్రైనింగ్ తీసుకొని మిగతా ప్లేయర్స్తో కంపీట్ చేసే విధంగా మానసికంగా శారీరకంగా రెండు రకాలుగా కూడా మనము ట్రైన్ అయిన తర్వాత మాత్రమే డిఫరెంట్ sports కాంపిటీషన్స్లో పాల్గొని అక్కడ గెలిచినా ఓడినా మన ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తే తప్ప olympics లాంటి ఒక టాప్ లెవెల్, ఒక టాప్ నాచ్ పోటీల్లో మనం గెలవలేము. సో చూస్తున్నాం కదా, అందుకే ఈ మధ్యకాలంలో కనీసం షటిల్ బ్యాడ్మింటన్ లాంటి పోటీల్లో కొద్దిమంది సింధు, సైనా లాంటి వాళ్ళు తయారవడం వల్ల కొన్ని పథకాలు వస్తున్నాయి. అట్లాగే షూటింగ్లో అభినవ్ బింద్రా కానీ ఇట్లాంటి కొద్దిమంది ప్లేయర్స్ వాళ్ళు కంపీట్ చేసి కొన్ని పతకాలు గెలిచినప్పుడు అటు షూటింగ్లో ఇటు షటిల్ బ్యాడ్మింటన్లో కొంతగా మెరిసిన ప్లేయర్స్ని చూసాం తప్ప, ఈ డెబ్బై ఏళ్లలో ఒకప్పుడు హాకీలో మనం బాగా మంచి పర్ఫార్మెన్స్ ఉండేది ఒలింపిక్స్లో ధ్యాన్ చంద్ టైంలో. ఆ తర్వాత ఎప్పుడూ కూడా మనము ఒకటి అరా పతకం వస్తే మొత్తం దేశంగా ఉప్పొంగిపోవడం తప్ప, బట్ మంచి ఒక చెప్పుకోదగ్గ స్థాయిలో పతకాలు సాధించిన దాఖలాలు అయితే లేవు. సో అట్లాంటి కండిషన్స్లో ఒకే క్రీడాకారిణి Manu Bhakar రెండుసార్లు రెండు బ్రాంజ్ మెడల్స్ కొట్టడం నిజంగా ఇప్పుడున్న కండిషన్స్లో ఇండియాకి ఇది నిజంగా గర్వకారణం. ఆమె నిజంగా వండర్ఫుల్ ప్లేయర్, వండర్ఫుల్ షూటర్. ఒకటి ఇండివిజువల్గా బ్రాంజ్ మెడల్ కొట్టింది అండ్ మిక్స్డ్ విభాగంలో కూడా బ్రాంజ్ మెడల్ కొట్టింది. త్రీ టీవీ తరపున మను భాకర్కి అభినందనలు. Thank you.